సో ఏపీలో మళ్లీ janmabhoomi. అవును, సంక్రాంతి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా janmabhoomi కార్యక్రమం కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. కొత్త ఏడాదిలో మరిన్ని కొత్త పథకాలు, సమస్యల పరిష్కారంపై ఫోకస్, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రత్యేక కార్యాచరణ, పట్టణాలకు ధీటుగా పల్లెల అభివృద్ధి, janmabhoomiలో ప్రజలకు మరింత చేరువ, అన్ని సమస్యలకు అదే పరిష్కార వేదిక. ఈ లక్ష్యంతోనే సీఎం చంద్రబాబు అడుగులు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కొత్త ఏడాది రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఆలోచిస్తూ ఉంది. మళ్ళీ janmabhoomi కార్యక్రమాన్ని తీసుకొచ్చి మనకి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. అంటే janmabhoomi పథకంలో ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళి ప్రజల నుంచి సమస్యలు అయితే తీసుకుంటారన్నమాట ఈ కార్యక్రమానికి. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో మళ్ళీ janmabhoomi కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది. సో ముఖ్యంగా ఈ దీంట్లో భాగంగా ప్రతి సమస్యలు పరిష్కరించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట ప్రతి ఊర్లో కూడా. సో ఇది మాకు మంచి కార్యక్రమం అనేది చెప్పుకోవచ్చు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.